గత ttd పాలక మండలి హయాంలో Tirupati S V ayurvedic pharmacy medical లిమిటెడ్లో భారీ అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని ప్రస్తుత పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి tirupati ప్రెస్ క్లబ్లో ఆరోపించారు.
ఇది నాకు తెలిసినంత వరకు ఎక్కడో గుజరాత్లో ఒక మారుమూల కంపెనీలో అసెంబుల్ చేసుకొని వచ్చి చిన్న యూనిట్లో తీసుకొని వచ్చి ఇక్కడ దీన్ని ఇన్స్టాల్ చేశారని చెప్పి అక్కడ ఉన్నట్టు పనిచేసే వాళ్ళు చెప్పారు. సెకండ్ హ్యాండ్ కూడా పెట్టారని చెప్పి వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు. నేను టెక్నికల్ పీపుల్ పంపిస్తానంటే నా పిలిపించండి, మేము చూపిస్తాం, దాంట్లో అది పెయింట్ ఎక్కడెక్కడ పెయింట్ పూసారో మేము ప్రూవ్ చేస్తామంటున్నారు. మేము వారికి భరోసా ఉంటాం, స్వామివారి కోసం నిలబడదాం, స్వామివారి సొత్తు కోసం మనం నిలబడదాం. ఎవరెవరు ఎక్కడెక్కడ తప్పు చేస్తారో అందరినీ చట్టం ముందు శ్రీవారి భక్తుల ముందు నిలబెడతాం. నేను అందుకనే నెల నెల ప్రెస్ మీట్ పెట్టి tirumala లో అది జరిగిపోతుంది, tirumala లో ఇది జరిగిపోతుంది అని చెప్పి కరుణాకర్ రెడ్డి గారు, నీకు కరుణ లేదా? ఎవరి మీద కరుణ ఉంది? మీ హయాంలో కమిషన్లు తీసుకొని తప్పించుకుంటూ తిరుగు తిరుగుతున్న వారి మీద ఏమైనా కరుణ ఉందా మీకు? ఇది మంచిది కాదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇరవై నాలుగు గంటల లోపల మీ ఇద్దరిలో ఎవరున్నా రండి, దీన్ని పత్రికా ముఖంగా నేను ప్రూవ్ చేస్తా, మా ఛాలెంజ్ స్వీకరిస్తారని చెప్పి వారిద్దరిని సవాల్ చేస్తున్నా.